హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం మరొక రెసిపీతో వచ్చేసానండి. ఆలు French fries. French fries ఈజీగా ఇంట్లోనే మన చేతులతో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా వచ్చాయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా టమోటా కెచప్ వేసేసుకుని ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. రెండు బంగాళదుంపల్ని తీసేసుకోవాలండి. కొద్దిగా పెద్ద సైజు ఉన్న బంగాళదుంపల్ని తీసేసుకోండి. పైనున్న పొట్టుని రిమూవ్ చేసేసుకుందాం. బంగాళదుంపల్ని బాగా వాష్ చేసేసుకుని తర్వాత పట్టుని పీల్ చేసేసుకోండి. పైనున్న పొట్టు మొత్తం ఇట్లా పీలర్తో మొత్తం పీల్ చేసేసుకోవాలండి. పక్కన ఒక గిన్నెలో వాటర్ తీసేసుకుని పెట్టేసుకుని కట్ చేసేసుకుని అందులో వేసేసుకోవాలండి. మీకు ఎన్ని కావాలో అన్ని తీసేసుకొని నేను రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని తీసేసుకున్నాను. చూడండి, ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, వీటిని ఇలా కట్ చేసేసుకోండి. అప్పుడు మన స్లైసెస్ అనేవి కరెక్ట్గా వస్తాయండి. ఇలా అన్నీ సమానంగా ఇలా కట్ చేసేసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఒక్కొక్క స్లైసెస్ని తీసేసుకొని సన్నగా కట్ చేసేసుకోండి. మీకు ఎలా వీలైతే అలా సన్న సన్నగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక్కొక్క స్లైసెస్ని కట్ చేసుకుని తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని అయినా కట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వాటర్లోకి వేసేసుకుందామండి. ఉప్పు వేసుకున్న వాటర్ అండి. ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ వాటర్ని తీసేసుకొని కూలింగ్ వాటర్లో బాగా వాష్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ వాటర్ని వంపేసి మరొకసారి ఫ్రిడ్జ్ వాటర్ని తీసేసుకోండి. ఎంత చల్లగా ఉంటే వాటర్ బంగాళదుంపలు అనేది పైన టార్చ్ మొత్తం వెళ్ళిపోతుందండి. బాగా ఇలా మరొకసారి వాష్ చేసేసుకొని తీసేసుకున్నాం. ఇందులోకి మరి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల బంగాళదుంపలు అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి.
ఇప్పుడు వీటిని తీసేసుకుని హాట్ వాటర్లో వేసేసుకోవాలండి. స్టవ్ పైన ఒక గిన్నెలో నేను హాట్ వాటర్ పెట్టేసుకుని మరిగించుకుంటున్నాను వాటర్ని. కొద్దిగా సాల్ట్ వేసేసుకుని మరుగుతున్న వాటర్లోకి ఈ బంగాళదుంపల్ని వేసేసుకున్నామండి. బాగా చల్ల చల్లగా ఉన్నవి ఎత్తి వాటర్ హాట్ వాటర్లోకి వేసుకున్నామంటే బాగా స్టిక్కీగా వస్తాయండి బంగాళదుంపలు అనేవి. వేసేసుకుని two to three minutes boil చేసుకోండి, సరిపోతాయి. బాయిల్ అయిందా లేదా చెక్ చేసుకోవాలంటే ఒకటి తీసుకుని ఇలా తుంచామంటే గట్టిగానే ఉంటుంది, మరి సాఫ్ట్గా అయిపోకూడదండి. ఇప్పుడు మళ్ళీ చల్ల వాటర్లోకి వేసేసుకోండి. చల్ల వాటర్లోంచి తీసేసుకుని ఒక స్టెయినర్లోకి తీసేసుకోండి. తీసేసుకుని ఫుల్ వాటర్ మొత్తం వడిపోయిన తర్వాత ఒక క్లాత్ పైన వేసేసుకోవాలండి. ఈ చెమ్మ మొత్తం వెళ్ళిపోవాలి. ఫ్యాన్ గాలికి పెట్టేసుకున్నామంటే తొందరగా డ్రై అయిపోతాయి. ఇలా తేమ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత కార్న్ఫ్లోర్ అండి, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసేసుకుని పైన కోట్ చేసేసుకోవాలండి. మీరు కార్న్ఫ్లోర్ లేదంటే అలా అయినా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకుని చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ ఇలా బాగా కోట్ చేసేసుకుందాం. ఇలా ఒక కవర్లోకి తీసేసుకోవాలండి. జిప్లాక్ కవర్ ఉంటే కవర్లోకి తీసేసుకోండి, లేదంటే ఎయిర్ టైట్గా ఉన్న బాక్స్లోకైనా తీసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నేనైతే ఒక జిప్లాక్ కవర్ తీసేసుకుని అందులోకి పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో ఒక టూ టు త్రీ అవర్స్ పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు చేసేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మీరు ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకుని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు డీప్ ఫ్రై అనేది చేసేసుకోవచ్చండి. చూడండి, నేను ఒక త్రీ అవర్స్ పెట్టేసి తీసేసుకున్నాను. చూడండి, బంగాళదుంపలు అనేది ఎంత స్టిక్కీగా అయిపోయాయో. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ కావాలండి. బాగా మరుగుతున్న ఆయిల్లోకి బంగాళదుంపలన్నింటినీ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. హాఫ్ ఫ్రై చేసుకుంటే సరిపోతాయండి, పూర్తిగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత మరొకసారి వేసేసుకుందామండి. వీటిని పక్కన ప్లేట్లోకి పెట్టేసుకుని పూర్తిగా చల్లారినాక మళ్ళీ ఒకసారి డీప్ ఫ్రై చేసుకోవాలండి. మరి కొద్దిగా ఇప్పుడు ఇంకొకసారి వేసేసుకుందాం. వీటిని వేసిన వెంటనే మళ్ళీ ఫ్రిడ్జ్లోకి పెట్టేసేసుకోండి, బయట మాత్రం పెట్టద్దండి. బాగా కూలింగ్గా ఉన్న తీసేసి హాట్ వాటర్లో వేసుకున్నామంటే టెంపరేచర్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయి బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. అన్నిటినీ ఒకసారి హాఫ్ బాయిల్ చేసేసుకోవాలండి. హాఫ్ ఫ్రై చేసేసుకుని ఇలా తీసేసుకుందాం. ఇప్పుడు హాఫ్ ఫ్రై చేసుకున్న వాటిని మరొకసారి వేసేసుకుందామండి. పూర్తిగా చల్లారిన తర్వాత మరొకసారి వేసేసుకుని ఇప్పుడు పూర్తిగా కాల్చుకోవాలండి. ఇలా టూ టైమ్స్ కాల్చుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. మీరు కావాలంటే ఒకటేసారి అయినా కాల్చుకోవచ్చు. ఇలా టూ టైమ్స్ అయితే తప్పకుండా కాల్చుకోండి, అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి.
చూడండి, కలర్ చేంజ్ అయింది కదా, బాగా ఫ్రై అయిపోయింది. మీరు కావాలంటే ఒకటి తీసేసుకుని ఇలా విరిచి చూసారంటే ఫ్రై అయ్యా లేదా తెలిసిపోతుంది. తీసేసుకుందామని అన్నిటినీ మరొకసారి కాల్ చేసుకుందాం. చాలా ఈజీగా తొందరగా ఫ్రై చేసేసుకోవచ్చండి వీటిని. అన్నిటినీ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు పైన మసాలా కొద్దిగా వేసేసుకోవాలండి. సాల్టు, నేను కొద్దిగా కారము, అలాగే కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా అండి. అన్నిటినీ తీసేసుకుని మిక్స్ చేసేసుకుందాం. మీరు కావాలంటే అలా అయినా తీసేసుకోవచ్చు. ఇలా మసాలా వేసుకుని కొద్దిగా చెల్లి వేసి తీసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఇలా కొద్దిగా మసాలా మొత్తాన్ని పైన చల్లేసుకుని అన్నిటికీ పట్టించేసుకుందామండి. చాలా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటాయండి. పిల్లలైతే పిల్లలైతే చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ని రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి. ఇలా టమాటా సాస్ తీసేసుకుని తీసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైమ్స్ ఇలా తొందరగా చేసేసుకోవచ్చు. మీరు ముందుగా కట్ చేసి ప్రిపేర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలో అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేసుకొని తీసుకోవచ్చండి. Thank you.